అందరికీ నమస్కారం. కవియోగి శుద్ధానంద భారతి గారి జీవిత చరిత్రను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. తమిళ దేశానికి వలసపోయిన ఆంధ్ర కుటుంబాలలో పుట్టిన మహాత్ములలో సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతి, శ్రీధర వెంకటేశ అయ్యవాళ్, లింగాలదిన్నె బ్రహ్మస్వామి, మాస్టర్ సివివి లాగానే ఆంధ్రదేశం నుండి వలసపోయిన భారద్వాజులైన వెలనాటి వైదికులు చివుకుల వారింట పుట్టిన ఒక మహాయోగి శుద్ధానంద భారతి. సమకాలీనులైన మహాత్ములందరినీ దర్శించిన ఆ మహాయోగి ఐదు సార్లు ప్రపంచ యాత్రలు చేశారు. ఆయన మెట్టని దివ్య దేశం భారతావనిలో లేదు. ఆయన ఉపన్యసించని వేదాంత సభ ప్రపంచంలోనే లేదు. ఆయన ఆయనను అభిమానించని రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, సాహిత్య ప్రముఖులు లేరు. తమిళము, తెలుగు, ఆంగ్లం వక్తృత్వంలో ఆయనకు సాటి ఆయనయే. ఆసువుగా తమిళం, ఇంగ్లీషు భాషల్లో ఆయన చెప్పిన కవిత్వానికి అబ్బురపడని వారు లేరు. ఒక యోగి, ఒక కవి, ఒక సామాజిక విప్లవకారుడు, సేవాపరాయణుడైన ఒక దేశభక్తుడు, జైనము, బౌద్ధము, క్రైస్తవము, ఇస్లాము మతాల సారం గ్రోలిన వేదర్శి, ఇన్నింటి మేలి గుణాల సంగమం మహర్షి శుద్ధానంద భారతి. చివుకుల ఇంటి పేరు గల వెలనాటి వైదికులు కొంతకాలం హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఉండి పద్దెనిమిదవ శతాబ్దం పూర్వార్ధంలో తమిళదేశం, వెల్లూరు, తంజావూరు, తిరుచిరాపల్లి, మధురై, సోలమదన్, తిరునల్వేలి, శివగంగా ప్రాంతాలకు వలసపోయారు. శివగంగరాజు తమ రాజధానికి నాలుగు క్రోసుల దూరాన పనయ్యూరులో చాలినన్ని మాగాణి భూములు ఇచ్చి ఒక చివుకుల కుటుంబాన్ని నిలిపాడు. ఆ ఇంటి బిడ్డడు అళగయ్య శాస్త్రి కాశీలో విద్యనభ్యసించి స్వగ్రామానికి తిరిగి వస్తూ ఉండగా అనంతపురం జిల్లా గుత్తిలో ఒక విప్రుడు ఆతిథ్యమిచ్చాడు. అతడు అళగయ్య శాస్త్రి రూపురేఖలు, విద్యా వైదుష్యాలకు ముచ్చటపడి తన కూతురు రంగనాయకిని ఇచ్చి పెళ్లి చేశాడు. ఆయమ్మ పనయూరులో సుమంగళిగా కాలధర్మం చెందింది. చితిమంటల్లో కాలకుండా మిగిలిన ఆయమ్మ కొంగు తరువాత తరాల వారికి పవిత్ర స్మృతిగా స్మృతి చిహ్నంగా మిగిలింది. రంగనాయకి వారి కులదేవత అయినది. అప్పటి నుండి వారి ఇంట మొదట పుట్టిన ఆడపిల్లకు రంగనాయకి అని పేరు పెట్టుకుంటూ ఉంటారు. అలగయ్య శాస్త్రి మీనాక్షమ్మను రెండవ పెళ్లి చేసుకున్నాడు. వారి ప్రథమ సంతానం సుందర రాజయ్య, ఆయన భార్య గురవమ్మ. వారి సంతానం రంగస్వామయ్య, సుబ్బరామయ్య, రంగనాయకి. రంగస్వామయ్య భార్య మీనాక్షమ్మ. ఆ దంపతులకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. వారిలో రెండవ కొడుకు జటాధర అయ్యగారు ఒక్కడే సంతానవంతుడైనాడు. జటాధర అయ్యర్ భార్య కామాక్షమ్మ. వారి సంతానం ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ. పెద్దవాడు వెంకటరామ అయ్యర్, ఆయనకు పురుష సంతానం లేదు. రెండవ వాడు రంగస్వామి అయ్యర్. మూడవ వాడు మన కథానాయకుడైన చెల్లయ్య బ్రహ్మచారి సన్యాసి. మూడవ వాడు మన కథానాయకుడైన చెల్లయ్య బ్రహ్మచారి సన్యాసి. రెండవ సోదరుడు రంగస్వామి అయ్యర్ మూలంగానే అక్కడి చివుకుల వంశం నిలిచింది. చివుకుల జటాధర అయ్యర్ భార్య కామాక్షమ్మ వేదం శంకర అయ్యర్ కుమారుడు మదురై వాసులు మహాదేవయ్య వేణమ్మల కూతురు. మహాదేవయ్య గొప్ప మంత్రశాస్త్రవేత్త. ఆయన తమ్ముడు పూర్ణానందులు సన్యాసి. కామాక్షమ్మకు పంచాక్షరి మహామంత్రం ఉపదేశించాడు. ఆయన గారే మన కథానాయకుని ఆధ్యాత్మిక శక్తులకు తొలి దోహదకర్త. కామాక్షమ్మ మరొక తమ్ముడు సుబ్రహ్మణ్యం అయ్యర్ గొప్ప శ్రీమంతుడు. ఆయన దేవకోట జమీందారుల ఏజెంటు. జటాధర అయ్యర్ కామాక్షమ్మలు పనై ఊరు నుండి పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరం శివగంగ కుమారి రెట్టై అగ్రహారంలోని సుబ్రహ్మణ్య అయ్యర్ ఇంట్లో ఉన్నారు. జటాధర అయ్యర్ అన్నామలై చెట్టియార్ వద్ద ఏజెంటు. నెల జీతం పది రూపాయలు. జటాధర అయ్యర్కు ముగ్గురు కొడుకులు. వెంకటరామ అయ్యర్, రంగస్వామి, మూడవ కొడుకు చెల్లయ్య. చెల్లయ్య పదకొండు ఐదు పద్దెనిమిది వందల తొంభై ఏడు నాడు పుట్టాడు. చెల్లయ్య అక్క రంగనాయకి దేవకోట గోపుస్వామి అయ్యర్ భార్య. శ్రీమంతుడైన మేనమామ సుబ్రహ్మణ్య అయ్యర్ చెల్లయ్యను పెంచుకొని తన సిరి సంపదలన్నీ ఇస్తానన్నాడు. కానీ ఎనిమిదవ ఎనిమిదేండ్ల చెల్లయ్య నిరాకరించాడు. తత్ఫలితంగా సుబ్రహ్మణ్య శాస్త్రి అక్క బావలను తన ఇంటి నుండి వెడలగొట్టాడు. ధ జటాధర అయ్యర్ శివన్ కోయల్ అగ్రహారంలో ఒక చిన్న ఇల్లు కొనుక్కొని కాపురమున్నాడు. చెల్లయ్య తన శైశవంలో వివేకానందులను దర్శించి ఆశీస్సులందుకున్నాడు. చెల్లయ్య పెద్దన్న వెంకటరామ అయ్యర్ అడ్వకేట్, కాంగ్రెస్ వాది, గొప్ప గాయకుడు. చెల్లయ్య అన్నగారి అడుగుజాడలలో నడుస్తూ దేశభక్తుడైనాడు. చెల్లయ్య చిన్నాన్న రంగస్వామి ఉపాధ్యాయుడు, సంస్కృత పండితుడు. వేదాలు, ఉపనిషత్తులు నేర్చి సామాజిక సాంస్కృతిక సభలు నిర్వహించేవాడు. చిన్నన్న సాంగత్యంలో చెల్లయ్యకు సంస్కృతం, సంస్కృతి ఎడల మక్కువ పెరిగింది. చెల్లయ్య పసుమలై టీచర్ ట్రైనింగ్ స్కూలులో శిక్షితుడైనాడు. చెల్లయ్యలోని కవితాశక్తి ముందుగా గుర్తించిన వారు పూర్ణానంద యోగి, హిమాలయ యోగి, జ్ఞానసిద్ధులు. తమిళ పండితుడు దైవశిఖామణి అయ్యర్. టీచర్ ట్రైనింగ్ చదువుతూ ఉండగా చెల్లయ్య తన వంట తానే చేసుకొని ఒక్కపూట మాత్రమే తినేవాడు. చెల్లయ్య సహాధ్యాయి జె రామస్వామి అయ్యంగార్. ఒకనాడు విద్యార్థులందరూ ఆడుకుంటూ ఉండగా ఒక మహాత్ముడు వచ్చి ఆ ఇరువురిని శివగంగ సమీపం పుదూర్ మామిడి తోపులోనికి తీసుకుపోయి కాసేపు మాట్లాడి వారిలోని కుండలిని శక్తిని జాగృతం చేశాడు. చెల్లయ్యకు పరాశక్తి మంత్రం, రామస్వామికి గుహ మంత్రం ఉపదేశించి అదృశ్యుడయ్యాడు. చెల్లయ్య మంత్రజపం చేస్తుంటే ఏదో అనిర్వచనీయమైన మార్పు వస్తున్నట్లు అనిపించింది. దీక్షతో సాధన చేసి ఆత్మదర్శనం పొందాడు. ఈ గురువే హిమాలయ యోగి జ్ఞానసిద్ధులని చెల్లయ్య గుర్తించాడు. చెల్లయ్యది చురుకైన ప్రకృతి, మాటల్లో హాస్యం, నడవడిలో కొంటెతనం, సర్వసమాన దృష్టి, మానసిక నిశ్చింత, సంతోష స్వభావం ఆయనకు పెట్టని సొమ్ములు. చెల్లయ్య సాంప్రదాయక నైష్ఠిక కుటుంబంలో పుట్టి ప్రకృతిని ఉపాసించి మహాకవి అయ్యాడు. యోగుల సాంగత్యంలో యోగి అయ్యాడు. ఉచ్చ నీచ కులాల మతాలకు అతీతుడైనాడు. తన కష్టార్జితం లోక కళ్యాణం కోసం వెచ్చించాడు. తన పొట్ట కోసం ఎవరినీ అడగలేదు. ఆయన గొప్ప జిజ్ఞాసువు, సాధకుడు. అంతరాత్మ ఆదేశం ప్రకారం సమకాలీన భారతీయ యోగులందరినీ దర్శించి సేవించాడు. దేశద్రిమ్మరిగా ఆకలైనప్పుడు ఆకులలములు తిన్నాడు. ఆయనది మంచి ఆరోగ్యం, అంతఃసమతౌల్యం. మాతామహుడు మహాదేవ శాస్త్రి గారి పెద్దన్న పూర్ణానందుల కటాక్షములు చెల్లయ్యపై సోకాయి. ఈ పూర్ణానందులే చెల్లయ్యను ఆత్మమార్గంలో ప్రవేశపెట్టి రెండు సంవత్సరాలలో ఆసనాలు, భగవద్గీత, భగవదవతారమూర్తుల చరిత్రలు రచనలు, సదాశివ బ్రహ్మేంద్రుల చరిత్ర రచనలు బోధించి తాము దర్శించిన మహాత్ములను గూర్చి చెప్పారు. ప్రాణాయామం, కుండలిని సందర్శించ కుండలిని సంహరి సంచరించే బ్రహ్మనాడి వివరాలు, హఠయోగ క్రియలు, నౌలి, ధౌతి, గజకర్ణి, కపాలభాతి, ఉద్యానం వంటివి నేర్పించారు. తాతగారి ఉపదేశం మేరకు చెల్లయ్య యోగాభ్యాసం చేస్తూ ఉండగా ఒకనాడు అతని భృకుటి నుండి నొసటి నుండి కాంతి ప్రకాశం వెలువడింది. పూర్వజన్మ తపం ఈ విధంగా ఫలించింది. చెల్లయ్య నాల్కపై సరస్వతి నాట్యమాడేది. తమిళంలో ఆసువుగా గొప్ప కవిత్వం చెప్పేవాడు. నాటకాలంటే చెల్లయ్యకు చాలా ఇష్టం. అతడు ఒకసారి జీవితంపై విరక్తి కలిగి తనువు త్యజించడానికి చెరువు దగ్గరికి వెళ్ళాడు. చెరువులో దూకడానికి సిద్ధంగా ఉండగా జ్ఞానసిద్ధుడు అనే యోగి చెల్లయ్యను వెనుకకు లాగి మాట్లాడి ఓదార్చి అరచేతులు పట్టుకున్నాడు. వెంటనే చెల్లయ్యకు సమాధి స్థితి కలిగింది. జ్ఞానసిద్ధులు చెల్లయ్యకు జ్ఞానబోధ చేసి నీ భవిష్యత్తు గొప్పగా ఉంటుంది అని చెప్పి శుద్ధానందుడు అని నామకరణం చేశాడు. అంతర్బహిశౌచం పావిత్ర్యం గురించి బోధించి మరలా నిన్నొక కొండపై కలుసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. దైవశిఖామణి అనే తమిళ ఉపాధ్యాయుడు శుద్ధానందులకు కంబ మహాకవిని గూర్చి అతని కవిత్వం గూర్చి బోధించాడు. అప్పుడే శుద్ధానందులకు Shakespeare, Milton, Shelley, Homer, Virgil, Dante, Goethe, కాళిదాసుల గూర్చి శేషయ్య గారు బోధించారు. శుద్ధానందులకు సంగీతము, సంగీత రూపకాలు చాలా ఇష్టం. ఆయన వ్రాసిన రెండు వేల పద్యాలు నోట్బుక్కు కిట్టని వారెవరో దొంగిలించి కాల్చివేశారు. శుద్ధానందుడు విచారగ్రస్తుడై ఆలోచిస్తూ పడుకున్నాడు. ఆ రాత్రి కలలో క్రీస్తుశేషులు దైవశిఖామణి కనబడి తుకారాముని రామదాస స్వామిని ఆశ్రయించమన్నాడు. మరునాడు సాయంకాలం అడయార్ చెరువులో నీటిపై తేలియాడుతూ భగవంతుని స్తుతిస్తున్న రామస్వామిని శుద్ధానందుడు దర్శించాడు. రామదాసస్వామి శుద్ధానందుని యోగిగా గుర్తించి తన మఠానికి తీసుకుపోయాడు. ఈ రామదాసస్వామి తొలి పేరు సాము మహాలింగం. ఈతడు అయ్యవాళ్ భక్తి సంప్రదాయానికి చెందినవాడు. శుద్ధానందులు త్యాగరాజు ఆరాధనలలో పాల్గొని పాటలు పాడేవాడు. ఉపనయనం చేసినవాడు పురోహితుని గాయత్రీ మంత్రార్థం చెప్పమంటే అతడు కోపగించాడు. శుద్ధానందులు థియోసాఫికల్ సొసైటీకి పోయేవాడు. శంకరయ్యర్ రంగస్వామి ఆయనకు మేడం బ్లావెట్స్కీ రచనలు, అందులోని నిగూఢ విషయాలు బోధించారు. తరువాత కాలాన శుద్ధానందులు జిడ్డు కృష్ణమూర్తి గారిని కలుసుకొన్నారు. దేశదిమ్మరిగా తిరుగుతుంటే తల్లిదండ్రులు తల్లిదండ్రులు శుద్ధానందులకు వివాహం తలపెట్టారు. అది గుర్తించి శుద్ధానందులు ఇల్లు విడిచి పారిపోయారు. శృంగేరి జగద్గురువులు శ్రీ సచ్చిదానంద నరసింహ భారతీ స్వామివారు శివగంగకు వచ్చినప్పుడు శుద్ధానంద భారతి శ్రీవారిని దర్శించి ఐదు పాటలు వ్రాసి ఇచ్చారు. జగద్గురువులు ఆయన కవిత్వం మెచ్చి కవియోగి భారతి అని బిరుదము ఇచ్చారు. దారం తెగిన గాలిపటంలాగా కవియోగి శుద్ధానంద భారతి పలు ప్రాంతాలు తిరిగి పలు మతాధికారులను కలుసుకొని వారి ప్రార్థనలలో, మత కార్యకలాపాలలో పాల్గొన్నారు. ఆయన ప్రతిభా పాటవాలు గుర్తించిన క్రైస్తవ మిషనరీలు ఆయనను క్రైస్తవుడిగా మార్చాలని అనుకున్నారు. ఆ సమయంలో శృంగేరి జగద్గురువులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహస్వామి వారిని కలుసుకునే అవకాశం కలిగింది. జ్ఞానబోధకై ప్రార్థిస్తే శ్రీవారు కవియోగికి వివేక చూడామణిలో పది శ్లోకాలు బోధించి క్రైస్తవం వైపు పోకుండా చేశారు. కవియోగిపై చిన్నప్పటి నుండి పెద్దన్నగారి దేశభక్తి ప్రభావం ప్రగాఢంగా ప్రగాఢంగా ఉండటం చేత బాలగంగాధర తిలక్ అరవిందులను దర్శించారు. నాటి రాజకీయ నాయకులు V O Chidambaram Pillai, V V S Iyer, justice Mani అయ్యర్ల నుండి రాజకీయ పాఠాలు నేర్చుకున్నారు. మహాకవి భారతి ఆయన కవితలు మెచ్చి ప్రోత్సహించారు. కవియోగి తన దేశభక్తిని చాటే మూడు వాక్యాలు తన రక్తంతో రాసి వివిఎస్ అయ్యర్కు పంపారు. అటు తరువాత కొందరు సాధువులతో కలిసి ఉత్తర దేశ యాత్రలు చేశారు. పంజాబీ సాధువు ఫ్రెంచి వెంట లక్నో కాంగ్రెస్కు పోయి తిలక్ మాళవ్యాలను దర్శించారు. ఫ్రెంచి స్నేహితుడు ఖాపర్డే కవియోగి తిలక్ ఖాపర్డేల వెంట పోయి షిరిడి సాయిబాబాను దర్శించారు. బాబాపై ఆసువుగా గీతం పాడితే బాబా కవియోగిని ఆశీర్వదించారు. మహల్ మహల్సావతి బాబాను గూర్చి కవియోగి చెప్పారు. ఆయన షిరిడీలో ఖండోబా మందిరంలో తపస్సు చేస్తున్న ఉపాసని బాబాను దర్శించి మూడు నెలలు బాబా సన్నిధిలో ఉండి అక్కడకు వచ్చిన మెహర్ బాబాను, ఖేడ్గావ్ నారాయణ మహారాజును, పూనాలో హజరత్ బాబా జాన్ను, నాగపురంలో తాజుద్దీన్ బాబాను, హుబ్లీలో సిద్ధారూఢ స్వామిని దర్శించి శివగంగకు తిరిగి వచ్చారు. మిగిలిన అంశాలను ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.